తుఫాన్ అధిక వర్షాల కారణంగా పంట నష్టం తీవ్రంగా జరిగింది. ఎలాంటి ఆంక్షలు లేకుండా అన్ని రకాల పంటలను కొనుగోలు చేయాలని కొమరవరం బోర్డు సెంటర్లలో సీసీఐ కేంద్రాలు, ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని సిపిఐ న్యూ డెమోక్రసీ గత పది రోజుల నుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రభుత్వ అధికారులను కలిసి రిప్రజెంటేషన్లు చేసింది. అయినా ప్రభుత్వం అధికారులు పట్టించుకోవడం లేదు. అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు రైతుల ఊసే ఎత్తడం లేదు. ఇక దీనిని అవకాశంగా తీసుకుని మధ్య దళారుల దోపిడీ తీవ్రంగా ఉధృతమవుతోంది. ఈ పరిస్థితుల్లో సిపిఐ న్యూ డెమోక్రసీ ఇల్లందు మండలంలోని గ్రామీణ బంద్కు పిలుపునిచ్చింది. పొడుగు నరసింహారావు, ఇల్లందు మండల కార్యదర్శి, న్యూ డెమోక్రసీ.
సోయింగ్ అని మా బాధ ఉన్నప్పుడు మాట్లాడతాను. మీరు సోయింగ్ ఏంగ్ అని మాట్లాడతారు సార్. సోయింగ్ చేస్తాను మీకు, మిమ్మల్ని చూసి మేము సోయింగ్ చేస్తాను. అట్లా మాట్లాడొద్దు సార్. మీరు ఎస్ఐ గారు రమ్మన్నారు, మేము వస్తామని చెప్పినా వస్తాం మేము, అంతే తప్ప మీరు సోయింగ్ చేయడం కోసం కాదు కదా. ఎక్కడ అడిగిపోతే మా మొక్కజొన్న అడిగిపోతుంది సార్. మా మొక్కజొన్న
మొక్కజొన్నలు మీరు.
తుఫానుతో నష్టపోయిన అన్ని రకాల ధాన్యాన్ని ఎట్లాంటి ఆంక్షలు లేకుండా రైతాంగ పంటల్ని సీసీఐ కేంద్రాలు కొమరారం బోర్డు సెంటర్లు, సీసీఐ కేంద్రాలు ముకుందాపురం కొమరారం బోర్డు సెంటర్లు పన్నెండో తారీఖున గ్రామీణ బంద్ను, పన్నెండో తారీఖున గ్రామీణ బంద్ను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతు వ్యతిరేకంగా అనుసరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను.
ప్రియమైన కామ్రేడ్స్, ఈ నెల పదవ తారీఖున కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ధర్నాను జయప్రదం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. రేపు రైతాంగం ఎదుర్కొనేటటువంటి సమస్య ఈ రోజు ఉన్నటువంటి అధిక వర్షాలతో పంట నష్టపోయినటువంటి వరకు ఇంతవరకు ప్రభుత్వం సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయకపోవటం మూలాన రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులను దీన్ని తక్షణమే ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తూ పదో తారీఖున కొత్తగూడెంలో జరిగేటువంటి ధర్నాను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
తుఫాను తోటి పంటలన్నీ తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. ఎట్లాంటి ఆంక్షలు లేకుండా ఈ పంటలన్నింటినీ ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పదో తారీఖున కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాకు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతాంగం అంతా కదిలొచ్చి జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అలాగే ఇల్లెందు మండలంలో పంట తీవ్రంగా నష్టపోయి మధ్య దళారీలు సరైనటువంటి ఒక రేటు పెట్టకపోవటం, సీసీఐ కేంద్రాలు లేకపోవటం తోటి రైతాంగం తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఈ స్థితిలో పన్నెండో తారీఖున అఖిల భారత రైతు సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ బంద్ను అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. కొమరారం, బోడు, ముకుందాపురం సెంటర్లో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఈ బంద్కి పిలుపునిచ్చాం. బంద్ను జయప్రదం చేయని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా అన్ని వర్గాల ప్రజానీకాన్ని కోరుతున్నాం.